అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్న మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పురస్కారాలు అనేది కూడా ఈ సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం అనేది కూడా ప్రకటించింది. అదే గద్దర్ పురస్కారాలు. మరి సినీ రంగ చరిత్రలో అయితే మనం నంది అవార్డ్స్ తర్వాత సంయుక్త రాష్ట్రంలో మనం చూసాము. కాకపోతే ఎప్పుడైతే రాష్ట్రాలు విడిపోయాయో ఆ తర్వాత ఈ అవార్డులు ఎవరిస్తారు అండ్ ఎక్కడి నుంచి వస్తాయి ఏంటో అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. కాకపోతే ఈసారి మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఈ అవార్డులను కూడా ప్రకటించింది. మరి దీని గురించి ఇంకా కొంచెం వివరంగా చెప్పడానికి మనతో పాటు కూడా ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ Lakkaraju నిర్మల గారు ఉన్నారు. ర్యాపిడ్తో మాట్లాడాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే నాన్న.
అమ్మా
ఏంటి ఇట్లాంటి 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 క్రిటికల్లో పెట్టే ప్రశ్నలు అడిగితే ఎలాగా?
<laughs> మీరు ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి దానికైనా కానీ మీరు పర్ఫెక్ట్ సొల్యూషన్స్ అన్నీ ఇవ్వగలుగుతారు.
కాంట్రవర్సరీ క్వశ్చన్స్. Yeah యా
అండ్ ఈరోజు ఇంకొంచెం సెన్సిటివ్ది కాబట్టి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడైతే నంది పురస్కారాలని ఇచ్చేవారు.
అదే నాన్న. ఎస్, అలాగే నాన్న. అవునాన్న, అవునా, అవును.
సో అది తీసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా ఉండేవాళ్ళు ఆ జరిగే కార్యక్రమం.
ఎస్ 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 అవునాన్న, అవును
కానీ కానీ ఆ తర్వాత ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో ఆ అవార్డ్స్ ఎవరిస్తారు ఏంటి అనేది కూడా మరి ఒక క్వశ్చన్ మార్క్గా ఉండింది.
అవునాన్న.
కానీ ఇన్నాళ్లకు తెలంగాణ ప్రభుత్వం మాత్రం సో ముందుకు ఒక అడుగు వేసి సో గద్దర్ పురస్కారాలు అనేది కూడా ప్రకటించింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
గద్దర్ పురస్కారం ప్ర అనౌన్స్ చేసిన మరునాటి నుంచే ఎన్నో కామెంట్లు రావడం మనం చూస్తున్నాం నాన్న. ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా తెలంగాణ అనగానే పనిచేయని వాళ్ళు, తాగుబోతులు, డల్గా ఉండేవాళ్ళు, అక్షర నిరక్షరాస్యులు అనే పేరు ఒకటి శాశ్వతంగా అయితే ఉంది. తెలంగాణ వాళ్ళు అనగానే ఓ అని ఎవరు అనరు. Your Telangana. Andhra అంటే అబ్బో హుషారుంది అంటారు. తెలంగాణ అనగానే అదేదో చిన్న చూపుగా చూస్తారు. అక్ష నిరక్షరాస్యులని, బద్ధకస్తులని, తాగుబోతులని ఈ ఈ సమాజంలో అదొక ఒక మనిషిని చూడగానే ఆహా ఇది టాటా కొనేసుకుంటాం, కాల్గేట్ టూత్ పేస్ట్ కొనుక్కుంటాం. అట్లాగే తెలంగాణలో ఒక పేరు పడ్డది అది. ఆ పేరు పడ్డ దాని దృష్ట్యా కామెంట్లు చాలా వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో పార్టీలు ఏవైతే ఉన్నాయో పార్టీలలో ఐక్యత లేదు. ఏ సీట్ను ఒకటి తీసేస్తే ఇంకో సీట్లో నేను వద్దామా అనే కానీ ఒక మంచి చేస్తే ఎవరైనా కానీ వాళ్ళు రాజకీయ నాయకుల్లో క్రిటిసిజం అనేది ఎలా ఉండేది ఒకప్పుడంటే, ఒక మినిస్టర్ ఎవడైనా మంచి మాట చెప్తే వీళ్ళందరూ ఆయనకు సపోర్ట్ చేసి it is good అనేవాళ్ళు. ఇవాళ అలా లేదు. ఒక మాట ఇది మంచిది, నేను బియ్యం ఇస్తున్నా అంటే బియ్యం ఎందుకు ఇస్తున్నావు, తాగడానికి బంద్ చేస్తున్నానంటే నువ్వు ఎందుకు బంద్ చేస్తున్నావు, ఇక్కడ ఇల్లు గులగొడుతున్నానంటే అరే మంచి పని చేస్తున్నాడు వీడను. మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. మంచిదాన్ని అప్రిషియేషన్ చేయాలి, చెడుదాన్ని క్రిటిసిజం చేయాలి. అది రాజకీయం. కానీ ఇవాళ మీ మీడియా కూడా అంతే చేస్తోంది. ఎవరిలోనైనా నెగిటివిటీ ఉంటే, ఒక చిన్న మాట ఉంటే పదే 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 చూపించడం చూపిస్తున్నారు.
ఎప్పుడైతే మా విశ్వ నియమాల ప్రకారము నెగిటివిటీ చూపిస్తే వీళ్ళకి ఇదే ఇష్టం అనుకొని ఆ నెగిటివిటీనే మీ లైఫ్ అయిపోతుంది. అంటే ఏ మీడియా కూడా ఎక్కువ రాజు పనిచేయదు, ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక్కడు పర్ పర్మనెంట్గా ఉండడు.
ఉండడు.
అది విశ్వనియమం. అంటే ఏ ఏ మీడియాలో ఏదైతే మంచి ఉందో, నేను ఒక ఉదాహరణ జోక్ కూడా చెప్పేస్తారు. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మీరు ఒక పేపర్ చదివారు, తెలంగాణ పేపర్, ఓ అది చేసిండు మినిస్టరు, ఇది చేసిండు, ఎంత గొప్పగా, అన్ని గొప్పలే ఉండేవి ఆ పేపర్ నిండా. ఏ రోజు ఒక నెగిటివిటీ చూడలేదు నాన్న నేను. అదేం పేపర్ ప్యాంప్లెట్ అని అందరూ అడ్వర్టైజ్ చేసుకుంటున్నారా అని అనేవాళ్ళు.
యా.
ఎస్, మీడియా వాళ్ళు కూడా పాజిటివ్, ఒక మనిషి అన్ని తప్పులు చేసి ఒక్క మంచి చేస్తే ఆ మంచిని రిపీటెడ్గా చేయాలి. ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో, ఎవరైతే రేప్ చేయబడ్డారో, ఎవరైతే ఏదైతే తక్కువతనమో వాటిని రిపీటెడ్గా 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 చూపిస్తున్నాం. అంటే ఒక దాని మీద ఏర్పడిన అభిప్రాయం, భార్య ఇలాంటిది ఒక లేబుల్ పెట్టుకుంటాడు, పెళ్ళాం ఇలాంటిది ఒక లేబుల్ పెట్టుకుంటాడు, ఆ వీధి ఇలాంటిది లేబుల్ పెట్టుకుంటారు. ఎవరో ఒక మొన్న ఆవిడ దోశలు పోస్తే ఆ అక్క ఆంటీ దోశలు పోసే ఆమెకి ఓ అని అందరూ అప్రిషియేషన్, అంటే ఒక బ్రాండ్ అంతే. Colgate tooth paste, Tata Bata అన్నట్టుగా తెలంగాణ అనేది తక్కువ స్థాయిలో ఉన్నటువంటి తక్కువ స్థాయిలో ఉన్నటువంటిది అన్నది భావననే ఉంది. కాబట్టి దీంట్లో ఏం చేసినా కూడా కామెంట్లు వస్తూనే ఉంటాయి. గద్దర్ అనేవాడు ఎందుకు మాకు ముఖ్యము అని అంటే, ఫస్ట్ తెలంగాణలో రూరల్ భాషతో అతను అతను పాటలు రాసినప్పుడు లో చదువుకోని వాళ్ళందరూ కూడా ఆ సబ్జెక్టును తెలుసుకునేవాళ్ళు. ఓహో, రాజకీయాలను మోసం చేస్తున్నారా, ఇప్పుడు మాకు ఉండే వనరులన్నీ ఇలా చెడిపోతున్నాయా. He is a engineer అయినప్పటికీ కూడా అడగారిన లో లో కాస్ట్, అప్పుడు దొరల పరిపాలన ఉండేది నాన్న తెలంగాణలో. అంటే దొరల పరిపాలన ఉన్నప్పుడు పూర్తిగా అనామకంగా వాళ్ళని చాలా హింసించేవాళ్ళు. అవన్నీ చూసినప్పుడు వీళ్ళందరూ ఏమైపోయినారంటే ఒక ఎమోషనల్గా మేము అణగారిన వర్గాలుగా వాళ్ళ చదువు లేకుండా ఉండడము, ఊరు బయట ఉండడము, కొన్ని రకాలైన ప్రాంతాల్లో చాలా అవమానకరమే. అటువంటి టైంలో గద్దరు వచ్చి అందరినీ ఒక మోటివేషనల్గా, మేము చదువుకునే కాలంలో అయితే గద్దరు పాటలన్నీ పాడి ఎగిరేవాళ్ళం మేము. వనపర్తి, మహబూబ్ నగరు, అక్కడ ఊర్లల్లో కాలేజీ పిల్లల మేము ఎంగి పిల్లలమందరం గద్దరు పాటలకు పులకరించిపోయేవాళ్ళం, డ్యాన్సులు కూడా చేసేవాళ్ళం.
పునకరించాం.
ఆ గద్దర్ గురించి కవితలు కూడా రాశాడు. రేవంత్ రెడ్డి కూడా మహబూబ్ నగర్ ప్రాంతం వాడే, మేము చదువుకున్న కాలేజీలో ఆ రేవంత్ రెడ్డి చదువుకున్నాడు కాబట్టి అప్పటి కాలంలో ఉన్నటువంటి హావభావాలు, అతనంటే ఒక రకమైనటువంటి ప్రేమ. ఇంకొకటి ఏంటంటే ఈ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత గద్దర్ను టీఆర్ఎస్ పార్టీ ఉపయోగించుకున్నన్ని రోజులు ఉపయోగించుకొని లాద్దన్నారు. నిజంగా తన్నేశారు ఆయన, ఒక తన్ను తన్నారు, దూరం పెట్టారు.
అప్పుడు అతనిలో ఒక గ్రిజ్జి ఏర్పడిపోయింది. అప్పుడు ఈ రేవంత్ రెడ్డికి కొంచెం హెల్ప్ చేయడం జరిగింది.
హుహు.
ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి ముందు నుంచి తెలంగాణలో ప్రతి స్టూడెంట్కి he like like అంటే ఘంటసాల కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళ పాటలకి, ఈ తెలంగాణ యాసలో ఉండే పాటలకి, తెలంగాణ భాషకి ఇవాళ ఎంత గొప్ప గుర్తింపు వచ్చింది.
యాహ్!
తెలంగాణలో ఎడగుస్తున్నావు ఎడబోయినావు అనేవాళ్ళు కోట్లు సంపాదించుకుంటున్నారు.
హ్మ్.
ఇవాళ ఆ యాసతో మాట్లాడితేనే డబ్బులు సంపాదించుకుంటున్నారు. అమాయక భాష, చిన్న చిన్న ముద్దు ముద్దు భాష, కూర్చున్నావా నిలబడ్డావా ఎడజేస్తున్నావు బిడ్డ, ఏం చేస్తున్నావే, ఆ యారాల దగ్గరికి కాడికి వెళ్ళినావా అంటే డబ్బులు సంపాదించుకుంటున్నారు యాంకర్స్.
యాహ్!
వరంగల్ భాష ఒక తీరు ఉంటుంది, కరీంనగర్ భాష ఒక తీరు ఉంటుంది.
హ్మ్.
ఆ భాషలో ముద్దు ముద్దు కలిపే పాటలు. శ్రీకాకుళం భాష ఒక తీరు ఉంటుంది, ఆంధ్ర యాస మీ రాయలసీమ భాష ఒక తీరు ఉంటుంది, ముద్దు ముద్దు కలిపే భాష.
హ్మ్. హ్మ్.
అంటే భాషకు ప్రాధాన్యత ఏర్పడింది. అలాగా గద్దర్ అంటే మాకు అభిమానం కాబట్టి గద్దర్ పేరుతో చెయ్యాలి. ఆయన చనిపోయాడు కూడా, ఆయన కూతురు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండింది. ఆ కుటుంబానికి ఏదో రకంగా సహాయం చేయాలి అన్న ఉద్దేశం మా రేవంత్ రెడ్డి గారికి కలిగి ఉండొచ్చు బహుశా.
ఓకే.
అందుకని గద్దర్ అభిమానులం కాబట్టి చేశాడు. చేసినాక కామెంట్లు వస్తాయి. We are ready to face.
కానీ ఇలా ఇవ్వడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఆహ్, సినిమాల్లో చేసే ప్రతి ఒక్కరికి కూడా.
Yes, ఎందుకో చెప్తాను విన్నాను.
హ్మ్.
పెద్ద పెద్ద చదువుకున్న వాళ్లకు, గొప్ప వాళ్లకు, పెద్ద మంచి స్పిరిచువల్గా ఎదిగిన వాళ్ళకు కాకుండా ఏమీ లేని అట్టడుగు లో స్థాయిలో ఉన్నటువంటి పబ్లిక్ ఎమోషనల్ కలిగించి విశ్వ చైతన్యానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తిని గుర్తించి ఇవ్వడం అనేది గ్రేట్ కదా.
యాహ్!
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. Really I'm very happy.
Cinema వాళ్ళకి ప్రతి అంటే ఒక గుర్తింపే మెయిన్ బలాన్నిస్తుంది. అంటే ఈరోజు వర్క్ చేసేది. సో, ఒక అవార్డ్ అయినా గాని, ఏదైనా ఒక పుర పురస్కారం వచ్చిందంటే కానీ ఆ!
అక్కడ కూడా రాజకీయాలే ఉన్నాయి కదా నాన్న, అక్కడ కూడా కులాలే ఉన్నాయి కదా నాన్న, అక్కడ కూడా మతాలే ఉన్నాయి కదా నాన్న. ఫ్రీ హార్ట్తో ఎందుకు ఈయన ఎవరు రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్పగా అతన్ని గుర్తించాడనేది వీళ్ళందరూ గుర్తించుకోవాలి. అతని కులం చూడలేదు, మతం చూడలేదు, మా ప్రాంతీయత చూడలేదు, అతనిలో వ్యక్తిత్వాన్ని చూసే మేము అభిమానిస్తున్నాం నాన్న.
యాహ్!
అతను మాకు మంచి చేసి సమాజానికి మంచి చేశాడు, చెడు చేశాడు, ఆయన డబ్బు సంపాదించుకు ఆయన వ్యక్తిత్వం గురించి ఆలోచించలేదు.
హ్మ్.
ఆయన అట్టడుగు స్థాయికి ఎమోషనల్ కలిగించాడు. ఎటువంటి వారిలోనైనా చైతన్యం తీసుకురారు. ఆయన క్యారెక్టర్ను కూడా ఆలోచించట్లేదు ఇక్కడ, వ్యక్తిత్వాన్ని గురించి కూడా ఆలోచించటం లేదు.
యాహ్!
అతను చేసినటువంటి చైతన్యాన్ని గుర్తించి రేవంత్ రెడ్డి గారు ఇవాళ అంత గొప్ప మాట అన్నారంటే great.
రెడ్డి గారు. Yeah!
Thank you Revanth Reddy గారు, thank you, thank you బేటా, నువ్వు కూడా నా కొడుకులాగానే బాయ్ నాన్న, వెరీ గుడ్. అందరూ అప్రిషియేషన్ చేయండి. ఎందుకంటారా, నేను మా పాప చనిపోయింది ప్రఫుల్లా అని, ప్రఫుల్లా మెమోరియల్ అవార్డు ఇస్తాను. ఎవరికైతే చదువు రాదో దా ఏదో దాంట్లో ప్రాధాన్యత ఉన్న వాళ్ళకి అవార్డు ఇస్తాను.
హ్మ్. యాహ్!
ఎవరైతే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏదో ఒక ప్రత్యేకత ఉంటే వాళ్ళకి అవార్డు ఇస్తారు.
అన్నీ ఉన్న సెంటాన్స్ అదేంది శ్రీ చైతన్య నారాయణలో తెలివి ఉన్న వాళ్ళలో తెలివి ఉన్న పిల్లలని తీసుకెళ్ళి నువ్వు నాకు ఇన్ని ర్యాంకులు వచ్చినాయి అని చెప్పుకుంటావు. మేము మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలకి సేవ చేసిన అంటే పూర్తిగా పనికిరాని వాళ్ళలో పనికిరా, మెంటల్లీ రిటార్డెడ్, ఫిజికల్లీ కాదు, బ్లైండ్ కాదు, అటువంటి దాంట్లో పిల్లల్ని మేము ఉన్నతులను చేసాము. ఎప్పుడు నేను చెప్తాను, ఉన్న వాళ్లకు మనం పెట్టడం కాదు, లేని వాళ్ళల్లో గుర్తింపు తీసుకురావాలి. నాలాంటి Lakkaraju Nirmala ఎక్కడుందో మీకు ఎవరికి తెలియదు. ఇలాంటి మీడియా వాళ్ళు వచ్చి నాకు
<laughs>
ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే పైకి వస్తాం.
ఒక సగటు సినీవాడిగా నాకైతే ఇలాంటి పురస్కారాలు ఇవ్వడం అనేది కూడా ఎంతో ఆనందంగా అనిపించింది. నాళ్ళ నుంచి ఉన్న ఒక చిన్న లోటు అనేది కూడా అరే చాలా హ్యాపీ అనిపించింది ప్రకటించిన తర్వాత.
నాకు కూడా చాలా సంతోషం.
Thank you, thank you so much అమ్మా. దీని గురించి చాలా చక్కటి వివరణ అనేది కూడా ఇచ్చారు.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.